Praise the lord. చేరొచ్చిన మీకు అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యములు 19వ అధ్యాయము 6వ వచనం. తరువాత పౌలు వారి మీద చేతులుంచగా పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చెను. అప్పుడు వారు భాషలతో మాట్లాడుటకును ప్రవచించుటకును మొదలుపెట్టిరి. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడును మన కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచి పరలోకానికి ఎక్కిపోయి త్వరగా అక్కడి నుంచి మన కొరకు మనల్ని తీసుకుని వెళ్ళడానికి రాబోతున్నటువంటి యేసుక్రీస్తు దివ్యనామంలో Shanthi TV లో ప్రసారం అవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన వాక్య వ్యాఖ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నా. ఇది మీ కార్యక్రమం, ఇది మీ ఫ్యామిలీ కార్యక్రమం కనుక మిమ్మల్ని మీ కుటుంబస్తుల్ని ఆహ్వానించగినా ఆహ్వానించకపోయినా బయట వాళ్ళు కాదు, మీకు దీంట్లో ఇన్వాల్వ్ కావాల్సిన బాధ్యత ఉంది, కార్యక్రమాన్ని వినాల్సిన బాధ్యత ఉంది. ఇది దేవుని వాక్యం కనుక, నేను మీ సహోదరుని కనుక కొద్దిసేపు మనం దేవుని సన్నిధిలో గడపాల్సినటువంటి అవసరం ఉంది. దేవుని సన్నిధిలో అంటున్నప్పుడు మీ ఇంట్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, దేవుని వాక్యం వెలువడుతున్నటువంటి టీవీలో నుంచో యూట్యూబ్లోంచి నేను బోధిస్తున్నట్టు ఈ వాక్యము వెల్లడి అవుతుండగా అక్కడ దైవ సాన్నిధ్యం ఉంటుంది. వాక్కు ఉన్న చోట ఆయన ఉంటాడు. ఆయన వాక్కును పంపుతాడు. వాక్కును పంపిన వాడు ఆ వాక్కు ద్వారా కార్యాలు చేస్తాడు. కనుక దివ్య వాక్కు యొక్క సాన్నిధ్యం మన మధ్యలో ఉంది. మనం రికగ్నైజ్ చేయకపోయినా, మనం గుర్తించకపోయినా ఆయన సాన్నిధ్యం మన మధ్యలో ఉంది. కొన్నిసార్లు గుర్తించవచ్చు, గుర్తించకపోవచ్చు. యాకోబు భక్తుడు యెహోవా ఈ స్థలమందు ఉన్నాడు, అది నాకు తెలియకపోయాను, అతనికి ఎవరూ చెప్పలేదు.
ఎవరూ చెప్పకుండా నిన్న రాత్రంతా తాను గుర్తించని దైవ సాన్నిధ్యాన్ని ఉదయం అయ్యేసరికి ఎలా గుర్తించాడు? నిన్న రాత్రి జరిగినటువంటి అనుభవాన్ని, నిన్న రాత్రి కలిగిన దర్శనాన్ని, నిన్న రాత్రి విన్నటువంటి స్వరాన్ని, అది తండ్రి స్వరం కాదు, తల్లి స్వరం కాదు, అన్నయ్య స్వరం కాదు, తను ఒక వింత స్వరాన్ని విన్నాడు. తన జీవితంలో బహుశా అది మొట్టమొదటిసారి వింటున్న స్వరం కావచ్చు. వాళ్ళ తాతయ్యలు, వాళ్ళ పూర్వీకులు చెప్పిండొచ్చు, ఇది దేవుని స్వరం, మేము దేవుని స్వరం విన్నాము అని చెప్పిండొచ్చు. వాళ్ళ పూర్వీకుల్లో ఒకడైనటువంటి హనోకు దేవునితో నడిచినటువంటి అనుభవం ఉంది. వాళ్ళ పూర్వీకుల్లో ఉన్నటువంటి నోవహు దేవునితో నడిచినటువంటి అనుభవం ఉంది. ఈ సాక్ష్యాలన్నీ వినబడుతుండగా నాతో దేవుడు మాట్లాడడం ఏంటి, నాతో డీల్ చేయడం ఏంటి, డీల్ చేయగలడా, చేస్తాడా, వాళ్ళంటే పరిశుద్ధులు కాబట్టి డీల్ చేశాడు, నాదేముందిలే అనుకుంటూ పారిపోతూ ఒక విధంగా పశ్చాత్తాపంతో తాను తన సహోదరునికి విరోధముగా చేసినటువంటి అన్యాయాన్ని బట్టి ఒక మానసికమైనటువంటి అపరాధ భావానికి గురైపోయి, ఏదేమైనప్పటికీ త్వరగా పద్దనరాము చేరుకోవాలి. తన సహోదరుడు ఇంకా ఇంటి దగ్గర ఉన్నాడనే సమాచారం తెలిసింది. తన సహోదరుడు తను తరమడం లేదు. నన్ను నా సహోదరుడు తరమనప్పటికీ కూడా నన్ను వెంటాడుతున్నది ఎవరో వెంటాడుతున్నారు. Someone is chasing me, someone is following me. నన్ను ఎవరో ఫాలో అవుతున్నారు, ఎవరో అర్థం కాలేదు, అలసట వలన నిద్రపోయాడు. కానీ మెలకు వచ్చిన తర్వాత తాను కన్న కలను మర్చిపోలేదు. తాను కన్న కలని ఆయన గుర్తు చేసుకున్నాడు. ఆ కలను గురించి 20 సంవత్సరాల కాలంలో తన మనసులో మెదలాడుతుందనొచ్చు, కానీ దాని గురించి ఎవరితో ప్రస్తావించలేదు. తర్వాత నాన్నగారితో అమ్మగారితో ప్రస్తావించుండొచ్చు. నేను ఎందుకు చెప్తున్నానంటే కొన్నిసార్లు దైవ సాన్నిధ్యము రికగ్నైజబుల్గా ఉంటుంది, కొన్నిసార్లు అన్రికగ్నైజబుల్గా ఉంటుంది. దేవుని సన్నిధి అనేది వాస్తవం. God's presence is fact, is reality. అది అబద్ధం, that's imagination, that's not hallucination. God's presence is real. దైవ సాన్నిధ్యం వాస్తవము. ఇద్దరు ముగ్గురు నా నామంలో ఎక్కడ కూడుకొని ఉంటారో వారి మధ్యలో ఉంటాను, మన మధ్యలో ఉండేటువంటి దేవుడు. కాబట్టి నేను ఇటువైపు లేకపోతే కొన్ని రోజుల క్రితం చెప్పిన మెసేజే కావచ్చు, దేవుని వాక్యాన్ని బట్టి ఆత్మచేత లిఖించబడిన వాక్యాన్ని వ్యాఖ్యానిస్తున్నాను కాబట్టి ఇక్కడ దైవ సాన్నిధ్యం ఉంది. ప్రార్థనాపూర్వకంగా వచ్చి ఇక్కడ నిలబడుతున్నాను కాబట్టి ఆ దైవ సాన్నిధ్యాన్ని, గాడ్స్ ప్రజెన్స్ని మీరు అనుభవించవచ్చు.
నేను అనుభవిస్తున్నటువంటి దైవ సాన్నిధ్యం మీరు అనుభవించవచ్చు. వక్త మాత్రమే కాదు, వీక్షకులు, శ్రోతలు కూడా దైవ సాన్నిధ్యాన్ని అనుభవించవచ్చు. పేతురు ఇంకనూ మాట్లాడుచుండగా ఆ వినుచున్న వారందరి మీదకి, ఆ బోధ వినుచున్న వారందరి మీదకి, పేతురు యొక్క ప్రసంగం స్టార్టింగ్ నుంచి లాస్ట్ దాకా వింటున్న వారందరి మీదకి, అందరూ వింటున్నారు. కొంతమంది వింటున్నట్టు నటిస్తున్నారండి కదా, అందరూ వింటున్నారు. లేకపోతే ఉన్న వాళ్ళలో వింటున్న వాళ్ళందరి మీదకి దేవుని ఆత్మ దిగి వచ్చాడు. ఏంటిది, మాటలు కొత్తగా ఉన్నాయి, మన మతానికి భిన్నంగా ఉన్నాయి, మన మత గ్రంథాల్లో బోధకు భిన్నంగా ఉంది. This is something new, this is something different, this is not Jewish thing. ఇది అన్ని జనుల సంగతి కాదు అని అన్ని జనులకి తెలిసింది. ఇది యూదుల సంగతి కాదు అని కొర్నేలికి తెలిసింది. ఇది నా నోట్లు నేను సిద్ధపరచుకున్న ప్రసంగం కాదు, గాడ్ is revealing somethings అని పేతురు గారికి అర్థమైంది. కాబట్టి దైవ సాన్నిధ్యాన్ని మనం అనుభవించవచ్చు అని చెప్పడానికి నేను ఇన్ని మాటలు చెప్పాల్సి వచ్చింది. దేవుని స్తోత్రం. మీరు మీ కుటుంబ సభ్యులందరూ క్షేమంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. ఎండలు తీవ్రంగా ఉన్నాయి కనుక ఎవరు బయటికి వెళ్ళొద్దు. వీలైనంత వరకు వర్క్ ఫ్రమ్ హోమ్ అనేటువంటి ఆప్షన్ ఒకటి ఉంది కనుక ఒకవేళ అలా వెళ్ళలేని, అలా చేయలేని పక్షంలో బయటికి వెళ్ళి పని చేసుకుంటూ దేవుని వాగ్దానాన్ని క్లెయిమ్ చేసుకుంటూ, ప్రభు ఆ పగలు ఎండదెబ్బ నీకు తగలదనే వాగ్దానం జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి మేము ఉండాలి సజీవులైన దేశంలో, ఇంకా కొన్ని రోజులు ఉండాలి. సజీవులైన దేశంలో మీ కార్యాలని మేము చేయాలి, మీ సూచక్రియలు చేయాలి, చూడాలి, మీ సేవ చేయాలి అనే ఉద్దేశంతో ప్రార్థనాపూర్వకంగా ముందుకు సాగాల్సిందిగా కోరుతున్నాం. ఆ సృష్టికర్త అయిన దేవుడు మనల్ని విడిచిపెట్టడు. మిమ్మల్ని మీ కుటుంబ సభ్యులను ఎవరిని ఆయన విడిచిపెట్టేవాడు కాదు. He will never leave you nor forsake you. ఆయన మనలో ఎవ్వరికీ దూరంగా ఉండేవాడు కాదు, దూరస్తుడు కాదు. సమీపస్తుడైనటువంటి దేవుని సాన్నిధ్యాన్ని అనుభవిస్తూ, ఆయన సమీపస్తుడే, సాన్నిధ్యాన్ని అనుభవించకపోవడంలో అర్థమే ఉంది. దూరస్తుడైతే దూరస్తుని సాన్నిధ్యాన్ని అనుభవించాలని ప్రయత్నం చేయొచ్చు, కానీ సమీపస్తుని యొక్క సాన్నిధ్యాన్ని సులభంగా మనం ఫీల్ చేయొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. ఫీల్ అంటే మనసుకు సంబంధించింది, ఫీలింగ్ అనేది, అనుభూతి అనేది. కానీ ఇన్నర్గా మనము ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించిన విషయాలు రివైవల్ ఇన్ ఏషియా, ఆసియాలో వచ్చినటువంటి, చిన్న ఆసియాలో, ఏషియా మైనర్లో వచ్చినటువంటి రివైవల్ గురించి మనం మాట్లాడుకున్నాం. అనగా ఉజ్జీవము లేని చోట ఉజ్జీవము పరిచర్య ద్వారా, ప్రభు దాసుల యొక్క సేవ ద్వారా, వారి యొక్క ప్రకటనల ద్వారా ఉజ్జీవం కలిగింది. దాని అర్థం ఇంకనూ అనేక ప్రాంతాల్లో ఉజ్జీవము కలగబోతుంది అని అర్థం. మొదటి శతాబ్దంలో రివైవల్ జరిగిందంటే 21వ శతాబ్దంలో కూడా రివైవల్, ఇప్పటికీ ఆయా ప్రాంతాల్లో రివైవల్ జరిగినటువంటి సంఘటనలు చరిత్రలో మనం చూస్తున్నాం.
ఈ మధ్య కాలంలో అంటే ఒకవేళ ఒక 6-7 మంత్స్ బ్యాక్ లేదా 1 ఇయర్ వేసుకోండి, 1 ఇయర్ బ్యాక్ పెనస్కోలా అనేటువంటి ప్రదేశంలో వచ్చినటువంటి ఒక ఉద్యమం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఉద్యమం ఒకవేళ లాంగ్ లాస్టింగ్గా ఉండకపోవచ్చు, ఎక్కువ కాలం ఉండకపోవచ్చు, పలానా ఎన్ని రోజులే ఉండాలని రూల్ ఏం లేదు. But it will come again and again, it will occur again and again. అది మరలా మరలా జరుగుతుంది. అది పునరావృతం అవుతూ చరిత్ర పుటల్లో కనిపించినటువంటి ఉద్యమము అనేది ఒక అందమైన భావన అని మాత్రం కాదు, ప్రస్తుతం జరుగుతున్న లేకపోతే జరగబోతున్నటువంటి అద్భుతమైనటువంటి అనుభవం అనే సంగతిని గుర్తు చేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ కార్యక్రమంలో మీరు పాలిభాగస్తులు కావాలనేది మా యొక్క ఉద్దేశం. ఎలాగా అంటే ప్రార్థన ద్వారా, దీన్ని ప్రమోట్ చేయడం ద్వారా. మీరు దీనికి పైసలు పంపించాలని, ఫైనాన్షియల్గా హెల్ప్ చేయాలని మీరు ఆలోచించవద్దు. మీరు ఆలోచించేది ఈ కార్యక్రమం ఎలాగైనా ప్రమోట్ కావాలి, ఎలాగైనా ప్రజలను రీచ్ కావాలి, ఎలాగైనా ఒక ప్రొఫెటికల్ మెసేజ్, ఒక గాడ్స్ మెసేజ్, ఒక ఇండివిజువల్స్కి కావలసిన ఒక మెసేజ్ వెళ్ళాలి అని మీరు ప్రార్థించాల్సిందిగా కోరుతున్నాం. అక్కడ మరి ఒకవేళ ఇన్స్పిరేషన్ కలిగిందనుకోండి, ఫైనాన్స్ హెల్ప్ చేద్దామని, how to help us financially అనే దాని గురించి నేను మీకు తెలియజేస్తాను. ఎందుకంటే ఇక్కడ ఎటువంటి ఫోన్పే, గూగుల్ పే లేదా అకౌంట్ డీటెయిల్స్ ఏం డిస్ప్లే చేయలేదు కనుక. దేవుని స్తోత్రం, హల్లెలూయా. గత వారంలో ఈ మన కార్యక్రమాలను వీక్షిస్తూ ఒక సార్ గారు, పెద్దవారు, మన చాణక్యపూర్లో, నెల్లూరు చాణక్యపూర్లో ఉంటారు. వారు ప్రేమదాస్ అయ్య గారు. వారు కాల్ చేశారు, సందేశాలు బాగున్నాయన్నట్టుగా ఒక విషయాన్ని తెలియజేశారు. వారిని బట్టి నేను ప్రభునామాన్ని మహిమపరుస్తున్నాను. వారిని వారి కుటుంబాన్ని మా గృహానికి సమీపంగా ఉన్నారు కాబట్టి విజిట్ చేయాలనుకున్నాం. కానీ వారు I surgery, cataract surgery అనుకుంటాను, దానివలన వారు అందుబాటులో లేకుండా పోయారు. కనుక వారి కొరకు, వారి కుటుంబం కోసం ప్రార్థన చేస్తాం. ఈ కార్యక్రమాలు అనేకులకు ఆశీర్వాదకరంగా మారాలని నేను ఆశిస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏదో ఆడంబరం కోసమో, హంగుల కోసమో, ఏదో పబ్లిసిటీ కోసమో, ఫండ్ రైజింగ్ కోసమో ఈ కార్యక్రమం చేయడం లేదు. ప్రభునామాన్ని మహిమపరచాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఏషియాలో జరిగినటువంటి ఉద్యమం, మనం ఏషియాలో ఉన్నాం, ఏషియన్ కాంటినెంట్లో ఉన్నాం. ఈ కాంటినెంట్లో జరిగినటువంటి 4 విషయాలు, లేకపోతే ఈ పర్టికులర్ ఏరియాలో జరిగినటువంటి కొన్ని విషయాలు ఏంటంటే, అక్కడ ఒక తెరవబడినటువంటి ఒక ఎక్స్పీరియన్స్, ఒక ఓపెన్ అయినటువంటి ఒక ఎక్స్పీరియన్స్, దానం తెరవబడినటువంటి ఎక్స్పీరియన్స్. అంతేకాకుండా అక్కడ జరిగినటువంటి మరొక విషయం, తగ్గించబడినటువంటి అనుభవం, ఒక ఈవిల్ ఇన్ఫ్లుయెన్స్, ఒక చెడు ప్రభావం, లేకపోతే రెబలియన్స్గా ఉన్నవారు, తిరుగుబాటుదారుల యొక్క పెత్తనం కావచ్చు, వాళ్ళ యొక్క డామినేషన్ కావచ్చు, అది కాస్త సద్దుమణిగి కంట్రోల్ అయినట్టుగా మనం చూస్తున్నాం. తగ్గిస్తాడు దేవుడు కొంతమందిని, అహంకారులైన వారిని ఎదురిస్తాడు దేవుడు. మనకు వ్యతిరేకంగా ఉన్నటువంటి పని చేస్తున్న శక్తుల్ని ఆయన అణిచివేస్తాడు. పాములను తేళ్లను తొక్కివేస్తాం అంటే దాని అర్థం అక్షరార్థంగా పాములని తేళ్లను తొక్కుతామని కాదు. ఒకవేళ బై మిస్టేక్ తొక్కొచ్చు, లేదా తొక్కాలనుకుంటే తొక్కొచ్చు. కానీ ఈవిల్ పవర్స్ని, the powers of డార్క్నెస్ని, అంధకారపు శక్తులను, అపవాది శక్తులను మీద మనం అధికారం, అవి మన మీద నుంచి వెళ్తాయని కాదు, మనము వాటిని తొక్కుకుంటూ వెళ్తాము. We will crush them, we will walk over them. వాటి మీదుగా మనం నడుస్తామంటే అవర్ డొమినియన్ ఓవర్ దెమ్. అంధకారపు శక్తుల మీద ఆశ్చర్యకరమైన వెలుగులో ఉన్న వారి యొక్క ఆధిపత్యం, మన యొక్క ఆధిపత్యం, దేవుని బిడల యొక్క ఆధిపత్యం. రెండో విషయం తగ్గించబడిన అనుభవం. మూడో విషయము 19వ అధ్యాయంలో మనం గమనించాం. అక్కడ గమనించిన విషయం ఏంటంటే, ఒక డార్క్నెస్ పోయి, చీకటి తొలగి, అంధకారము తొలగిపోయి వెలుగు వచ్చినటువంటి అనుభవం. వాక్యము వెల్లడి అవుతట తోడనే, as the word enters or it penetrates into the hearts, హృదయాల్లోకి చొచ్చుకొని పోయిన తర్వాత, జొరబడిన తర్వాత ఏం జరుగుతుంది అనే దాని గురించి మనం ఆలోచిస్తున్నాం. వెలుగు, ఊహించనటువంటి ఒక ఆత్మ సంబంధమైన వెలుగు. ఆ వెలుగులో కొన్ని అనుభవాల్ని చూడొచ్చు, ఆ వెలుగులో కొన్ని సత్యాల్ని మనం చూసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తెరవబడిన అనుభవం, తెరవబడిన అనుభవం మాత్రమే కాదు, తగ్గించబడిన అనుభవం, తెల్లవారినటువంటి అనుభవం, ఒక న్యూ లైట్, న్యూ డాన్ యొక్క ఎక్స్పీరియన్స్, ఒక సూర్యోదయపు అనుభవం. వారు ప్రయాణం చేసి చేసి శపితమైన సొదొమను దాటి సోయరుకు రావడానికి రాత్రంతా ప్రయాణం చేశారు. సోయరుకు వచ్చినప్పుడు ఆ ప్రదేశాన్ని గుర్తించదగినట్లుగా న్యాచురల్ లైట్ అక్కడికి వచ్చింది. సూర్యుడు ఉదయించాడు. వారి మీదకి తన సూర్యుడిని ఉదయింపజేశాడు. ఆ ముగ్గురి మీదకి, అనగా ఆగిపోయినట్టు లోతు భార్యని పక్కన పెట్టేద్దాం, లోతు యొక్క ఇద్దరు కుమార్తెల మీదకి తన సూర్యుణ్ణి దేవుడు ఉదయింపజేశాడు. తన నీతి సూర్యుణ్ణి మన మీద ఉదయింపజేసి ఆయన రెక్కల వలన, ఆయన రేసు వలన మనకు స్వస్థత కలుగునట్లుగా ఆయన చేస్తాడు. He would command his healing to us. ఆయన మనకు స్వస్థతను కలుగు చేస్తాడు అనే సంగతిని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. తర్వాత మనం ఆలోచించాం 19వ అధ్యాయము 19వ వచనంలో అపోస్తుల కార్యముల్లో, అక్కడ వాక్యం యొక్క ప్రభావం ఎంత పవర్ఫుల్గా ఉందో, the powerful impact of the word of God, the gospel, the power of the gospel. ఏమంటే మీ పుస్తకాలన్నీ తగలబెట్టేయండి అని పౌలు అడగలేదు. Paul even didn't expect that type of thing. తను ఊహించలేదు ఆ సంగతి. కానీ జరిగినటువంటి విషయం ఏంటంటే, వాళ్ళందరూ తీసుకొచ్చి, ఇదిగోండి, we were diverted because of this literature, this literature spoiled us. ఈ సాహిత్యము సృష్టికర్త అయిన దేవుని నుంచి మమ్మల్ని దూరం చేసింది. But we don't want this literature, let it be burn. ఇది తగలపడిపోవాలి. సువార్త వెలుగులో, దేవుని యొక్క శక్తి యొక్క వెలుగులో, ఆ బలిపీఠం మీద బలి పశువులు కాదు, బలి పశువుల్లాగా ఆ పుస్తకాలు, ఆ మాంత్రిక పుస్తకాలు, అకల్టిక్ లిటరేచర్ తగలబడిపోయింది. బ్లాక్ మ్యాజిక్కి సంబంధించినటువంటి లిటరేచర్, సోదకు సంబంధించిన లిటరేచర్, లేకపోతే ఒకవేళ అకల్టిక్ ఈ ప్రాక్టీసెస్ అన్నీ ఒక సైన్స్ లాగా తయారంటే, భూత వైద్యులు వచ్చారు. మాంత్రికులు అంటే భూత వైద్యులు అనుకోండి. Which doctors వచ్చారు, which doctors యొక్క లిటరేచర్స్ అన్నీ తగలబడిపోయినాయి. దేవుని స్తోత్రం. ఈరోజు అక్షరార్థాలుగా అటువంటి పని జరగపోయినప్పటికీ కూడా దేవుని శక్తి వచ్చినప్పుడు వైద్య శాస్త్రం వెలవెల ఆడిపోయిన పరిస్థితి, విజ్ఞాన శాస్త్రం వేరు వేరు శాస్త్రాలు తెల్లబడిపోయేటువంటి, లేకపోతే సిగ్గుపడిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన సమయం కొద్దిగా ఉంది, మనం వీటి గురించి నిన్న ఆలోచించాం. రండి, అపోస్తుల కార్యములు 19వ అధ్యాయ ధ్యానాల్లో ఉన్నాం. ఈ దినము కొరకే ఏర్పాటు చేయబడిన లేఖన భాగము బుక్ ఆఫ్ యాక్ట్స్, అపోస్తుల కార్యములు 19వ అధ్యాయము 6వ వచనం.
తరువాత పౌలు వారి మీద చేతులుంచగా
పౌలు వారి మీద చేతులుంచగా, 12 మంది మీద తన చేతులుంచగా,
పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చెను. అప్పుడు వారు భాషలతో మాట్లాడుటకును ప్రవచించుటకును మొదలుపెట్టిరి.
చాలండి, ఆ 12 మంది మీదకి ఒక వ్యక్తి చేతులుంచాడు. అప్పుడు పరిశుద్ధాత్ముడు దిగి వచ్చాడు. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయంలో కొర్నేలి ఇంట్లో పేతురు గారు ఎవరి మీద చేతులు ఉంచలేదు. ఎవరి మీద చేతులు ఉంచకుండానే అక్కడ దైవకార్యం జరిగింది. ఇక్కడ చేతులు ఉంచినప్పుడు దైవకార్యం జరిగింది. అనగా దైవకార్యము చేతులు ఉంచినా చేతులు ఉంచకపోయినా జరుగుతుంది. అనగా ఒక మీడియం యొక్క అవసరత ఉన్నా లేకపోయినా, ఒక మీడియేటర్ యొక్క అవసరత ఉన్నా లేకపోయినా దైవకార్యం జరగగలదు. పాస్టర్లు ఉంటేనే దైవకార్యం జరుగుతుందని కాదు, ఉన్నా జరుగుతుంది, లేకపోయినా జరుగుతుంది. దైవకార్యము జరగాలనుకుంటే ఎవరున్నా లేకపోయినా దైవకార్యం జరిగి తీరుతుంది. కాబట్టి మేముంటేనే జరుగుతుంది, మేముంటేనే మందిరం నడుస్తుంది, మేముంటే మినిస్ట్రీ నడుస్తుంది అని భావించాల్సిన అవసరం లేదు. This is Lord's ministry. ఇక్కడ గమనించాల్సిన విషయము, పౌలు వారి మీద చేతులుంచినప్పుడు వారి మీదకి పరిశుద్ధాత్ముడు దిగి వచ్చాడు. ఈ మాట చదువుతున్నప్పుడు అపోస్తల కార్యములు 10 మాత్రమే కాదు, మొదటి రాజుల గ్రంథం 18వ అధ్యాయం నాకు గుర్తొచ్చింది. ఎందుకు గుర్తొచ్చిందంటే, ఏలియా కర్మేలు పర్వతం మీద తన అపోనెంట్స్ అయినటువంటి, తన ప్రత్యర్థులైనటువంటి 850 లేకపోతే 400 మందికి సవాలు విసిరినప్పుడు వాళ్ళు ఆ సవాలును స్వీకరించారు. సవాలును నెరవేర్చడంలో సఫలత చెందలేదు. ఇప్పుడు తన టర్న్ వచ్చింది, తన రౌండ్ వచ్చింది, తన వంతు వచ్చింది. తను ఒక చిన్న ప్రార్థన చేశాడు. దాని ద్వారా జరిగిన విషయం మనకు తెలిసిన సంగతే. ఏలియా ప్రార్థించినప్పుడు అగ్ని దిగి వచ్చింది. ఆత్మ అగ్ని దిగి వచ్చేటువంటి సందర్భాన్ని గురించి మనం ఆలోచిస్తున్నాం. ఎప్పుడు దిగి వస్తాడు ఆయన? ఏలియా కూడా బయలుదేవతల పూజారులు చేసినట్టుగా చేయలేదు. He did different things. అక్కడ ఆ పర్వతం మీద తను చూస్తుండగా రాళ్ళు అక్కడక్కడ, ఈ రాళ్ళు బలిపీఠపు రాళ్లే, ఈ రాళ్ళన్నీ అక్కడక్కడ పడిపోయినాయి. వీటన్నిటిని గ్యాదర్ చేయాలి, ఒకటిగా చేయాలి, ఒక బలిపీఠం కట్టాలి. అన్నీ సిస్టమేటిక్గా జరిగినప్పుడు అగ్ని దిగి వచ్చింది. అక్కడ అగ్ని దిగి వచ్చింది, అగ్ని సాన్నిధ్యము దిగి వచ్చింది. ఇక్కడ దహించు అగ్ని అయినటువంటి దేవుని ఆత్మ ఇక్కడ దిగి వచ్చాడు. ఏలియాలాగా మనకి ఇక్కడ కనిపిస్తున్నాడు ఈయన. అన్యజనుడైనటువంటి కొర్నేలి ఇంట్లో పేతురు ఉన్నట్లుగా ఇక్కడ ఎఫెసులో పౌలు గారు ఉండడాన్ని మనం చూడగలం. కర్మేలు పర్వతం మీద ఏలియా ఉన్నట్లుగా ఇక్కడ ఒక పర్వతంలో ఉన్నాడు కాదు, ఎఫెసి ప్రదేశంలో, ఎఫెసి ప్రాంతంలో తన మూడవ మిషనరీ ప్రయాణంలో పౌలు గారు ఉన్న సందర్భం ఇక్కడ మనం చూస్తున్నాం. ఏం జరిగింది? ఏం జరిగిన తర్వాత పరిశుద్ధాత్మ దిగి వచ్చింది. పరిశుద్ధాత్మ అనుభవం కావాలంటే, పరిశుద్ధాత్మ అగ్ని మన మీదకు దిగి రావాలంటే ఏంటి రిక్వైర్మెంట్స్ ఏంటి అనే దాని గురించి మనం కొద్దిగా ఆలోచిద్దాం. నెంబర్ 1, అపోస్తల కార్యములు 19వ అధ్యాయము 1వ వచనం.
అపోల్లో కొరింథులో ఉన్నప్పుడు
చివరి భాగం చదువుదాం, మనకు సమయం లేదు కాబట్టి. మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందితిరా? ప్రశ్న. ప్రశ్న యొక్క వెలుగులో ప్రశ్నించబడ్డప్పుడు మనం పరీక్షించబడాలి. ప్రశ్నలు, పరీక్షలో ప్రశ్నలు ఉంటాయి. ఎగ్జామ్ అన్నారు, ఎగ్జామ్లో ఆ ఎగ్జామినేషన్ పేపర్లో క్వశ్చన్స్ ఉన్నాయి, లేదా fill in the blanks, multiple choice ఏదైనా కావచ్చు. ప్రశ్నలు ఉన్నాయి అక్కడ, వాటికి ఆన్సర్స్ మనం చెప్పాలి. వాళ్ళు ఆన్సర్స్ చెప్తే మనం క్వశ్చన్స్ అడగడం కాదు. వాళ్ళు కొన్ని క్వశ్చన్స్ అడిగారు, వాటికి వివరణ మనం ఇవ్వాలి, వాటికి తగిన ఆన్సర్స్ ఇవ్వాలి. మీరు పరిశుద్ధాత్మను పొందారా? అవును. ఇది మంచి ప్రశ్న, ఇది ఆలోచించాల్సిన విషయం. నిజం మనం పొందామా లేదా, ఈ అనుభవం మనకుందా లేదా అనే ఒక సెల్ఫ్ ఎగ్జామినేషన్. దేవుని బిడ్డలారా, మనకు ఒక సెల్ఫ్ ఎగ్జామినేషన్ కావాలి. మనం వాళ్ళని వీళ్ళని పరీక్షించడం కాదు.
మనల్ని మనమే పరీక్షించుకుందాం. మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయం రాయబడింది, మనల్ని మనమే పరీక్షించుకునే ఎడలా తీర్పు పొందకపోదుము. మనల్ని మనం పరీక్షించుకోగలుగుతున్నామా? Are we examining ourselves? మనల్ని మనం పరీక్షించడం చాలామందికి కష్టమే. వాళ్ళని వీళ్ళని పరిశీలించి నేను ఇప్పుడు కాదండి, ఒక సంవత్సరం రోజులు గమనిస్తాను, 2 సంవత్సరాలకు గమనిస్తాను, 3 సంవత్సరాలకు గమనిస్తాను, వాళ్ళు అంతేనండి, ఆ బ్రదర్ అంతే, ఆ సిస్టర్ అంతే అని మనం ఒక కన్క్లూజన్కి వచ్చేస్తున్నాం. నా మాటలు జాగ్రత్తగా వినాలి. మనల్ని మనం పరీక్షించుకోవడానికి ఒక ఆపర్చునిటీ దొరికినప్పుడు, దేవ సాన్నిధిలో అటువంటి అవకాశం దొరికినప్పుడు ఎలా ఉన్నాం మనం అని పరిశీలించుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో ఇక్కడ మనం ఆలోచించిన విషయము, పరీక్షించబడిన తర్వాత, శోధించబడిన తర్వాత నేను సువర్ణముగా మారేదను. శోధించబడాలి. అగ్ని పరీక్షకు గురవుతుంది సువర్ణము, నశించిపోయే సువర్ణం. విశ్వాసి ఏదో ఒకరోజు ఈ లోకం నుంచి వేరు చేయబడేటువంటి విశ్వాసి పరీక్షించబడుతున్నాడు. అగ్ని వంటి శ్రమల చేత పరీక్షించబడుతున్నాడు. పరీక్షించబడాలి. ఒకటి పరీక్షించబడిన తర్వాత ఆత్మాగ్ని దిగి వచ్చిన సందర్భాన్ని చూస్తున్నాం. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 19వ అధ్యాయము 4వ వచనం.
అందుకు పౌలు, యోహాను తన వెనుక వచ్చువానియందు అనగా యేసునందు విశ్వాసముంచవలెనని ప్రజలతో చెప్పుచు మారుమనసు విషయమైన బాప్తిజం ఇచ్చెనని చెప్పెను.
ఏమండి, మీకు యోహాను బాప్తీసం తీసుకున్నారు, ఎందుకు తీసుకున్నారు ఏంటో మరి మీరు? యోహాను ఏం చెప్పాడో తెలుసా? యోహాను తన గురించి తాను చెప్పలేదు. మా నాన్న ఎవరో తెలుసా, మా అమ్మ ఎవరో తెలుసా అని చెప్పలేదు. యోహాను ఒక గ్రేట్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాడు, కానీ ఇవి చెప్పలేదు. నా వెనుకాల ఇంకా కొన్ని రోజులకి ఒక వ్యక్తి వస్తాడు, ఆయనతో పోలిస్తే నాదేం లేదు. I'm nothing, I'm nothing when I compare to with him. అతడు శక్తిమంతుడు, నేను శక్తిహీనుణ్ణి. అతడు పెళ్లి కుమారుడు, నేను పెళ్లి కుమారుని స్నేహితుణ్ణి. అతడు శరీరము కలిగిన వాడు, శరీరములో ఉన్నవాడు, శరీరంలోకి వచ్చినవాడు. నేను ఒక స్వరం లాంటోణ్ణి. నాకు ఆయనకి తేడాలు ఉన్నాయి. నాకు శిష్యులు ఉన్నారు, ఆయనకి శిష్యులు ఉన్నారు. ఆయనతో మాత్రాన నేను ఆయనతో సమానుణ్ణి కాదు. ఆయన కన్నా ఎంతో అల్పమైన వాణ్ణి, ఎంతో తక్కువ వాణ్ణి. నేను ఆయనతో పోల్చదగిన వాణ్ణి కాదు అన్నట్టుగా యోహాను మాట్లాడాడు. ఒక సత్యాన్ని తెలియజేస్తున్నాడు, యేసును గురించిన సత్యాన్ని. యేసును విశ్వసించినప్పుడు మీరు పరిశుద్ధాత్మను పొందారా? యేసే చెప్పాడు కదా పరిశుద్ధాత్మ అనుభవం గురించి, కాబట్టి దాన్ని పొందడానికి మీరు ఎందుకు ఆలోచిస్తున్నారు అని ఒక సత్యాన్ని ప్రజెంట్ చేసినట్టు పౌలు గారు. సత్యం మనం తెలుసుకోవాలి. సత్యం మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది.
దేవుని వాక్య సత్యం, సువార్త సత్యం, ఉపదేశ సత్యం, మర్మ సత్యం మనల్ని మన అజ్ఞానపు బంధకాల్లోంచి, అజ్ఞానపు సంఖ్యలలోంచి మనల్ని విడిపిస్తుంది. దేవుని స్తోత్రం. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపొస్తలుల కార్యములు 19వ అధ్యాయము 4వ వచనం చివరి భాగంలో రాయబడింది.
మారు మనసు విషయమైన బాప్తిసం ఇచ్చెనని చెప్పెను.
రాయబడిన మాట ఇంకా కొద్దిగా ముందు, అనగా యేసునందు విశ్వాసముంచవలని ప్రజలతో చెప్పుచు. తన దగ్గరికి వచ్చే వారందరితో యోహాను ఏం చెప్పాడో మీకు అది చెప్పాలి. ఇప్పుడు ఏం చెప్పాడు? నేను బాప్తిసం ఇచ్చిన తర్వాత నేనేం చేయబోతున్నానని చెప్పలేదు. ఆయన ఏం చేయబోతున్నాడు? మీరు ఆయన యందు విశ్వాసం ఉంచాలి, నా యందు మీరు విశ్వాసం ఉంచాల్సిన అవసరం లేదు. నా శిష్యుడైనప్పటికీ నా యందు విశ్వాసం ఉంచాల్సిన అవసరం లేదు. కానీ వెనకాల వస్తున్నటువంటి వ్యక్తిలో మనం విశ్వసించాలి. మనము వెనకాల వస్తున్నవాడు కాదు, రాబోతున్నటువంటి వ్యక్తిని. ఆదాము అనే ఆయన గురించి చెప్పినప్పుడు రాబోతున్న వానికి గుర్తై ఉన్నాడు. రాబోతున్న వానికి గుర్తుగా ఉన్నవాళ్ళు ఉన్నారు. కాబట్టి రాబోతున్నటువంటి వ్యక్తి యందు మనం విశ్వాసం ఉంచాలి. యేసునందు మనం విశ్వాసం ఉంచాలి, మనుషుల యందు కాదు, గురువుల యందు కాదు. మనము ఆయన యందు విశ్వాసం ఉంచాలి. అనగా అక్కడ ఎంఫసైజ్ చేసి చెప్పినట్టు విషయం, నొక్కి ఒక్కాని చెప్పని విషయం విశ్వాసం, faith, have faith in God. యోహాను సువార్త 14వ అధ్యాయం 1వ వచనంలో చెప్పినట్టుగా దేవుని యందు విశ్వాసం ఉంచున్నారు. యెహోవా దేవుని యందు, తండ్రి అయిన దేవుని యందు విశ్వాసం ఉంచున్నారు. నా తండ్రి యందు, నన్ను పంపిన వారి యందు విశ్వాసం ఉంచున్నారు. Very good, wonderful, keep it up, continue చేయండి దాన్ని. Keep on going with that same faith, but at the same time have faith in me. నా యందును విశ్వాసం ఉంచండి. నేను ఎవరినో తెలుసు, ఆయన కన్నా తక్కువ వాడిని కాబట్టి నా యందు కాదు. We both are same, we are equal, we are one, we are united, మేము కలిసి ఉన్నాం. కాబట్టి విశ్వాసం ఉంచండి. Have faith in me. దేవుని స్తోత్రం. విశ్వాసం ఉంచమని విశ్వాసం యొక్క అవసరతను చెప్పాడు. విశ్వాసం ఉంచడం ద్వారా, అనగా స్వయం పరీక్ష చేసుకోవడం ద్వారా, సత్యాన్ని గ్రహించడం ద్వారా, యేసునందు విశ్వాసం ఉంచడం ద్వారా. నాలుగో విషయాన్ని నేను చెప్పి ముగిస్తాను. 19వ అధ్యాయము 5వ వచనం.
వారు ఆ మాటలు విని
వారు ఆ మాటలు విని ఏమాత్రం తర్కించకుండా, ఏమాత్రం కఠినపరచుకోకుండా, ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా, ఏమాత్రం ఎదురాడకుండా ఆ మాటలు విని,
ప్రభు అయిన యేసు నామమున బాప్తిసం పొందిరి.
అంతే, ముందు వెనక ఆలోచించలేదు. ఇప్పుడు కాదులేండి, నిదానంగా ఆలోచిద్దాం, మీరు ఎలాగో కొన్ని రోజులు ఉంటారేమో ఈ పట్టణంలో, అప్పుడు ఆలోచిద్దామని కాదు. వాళ్ళు విన్నారు, విని విధేయత చూపించారు, అనగా బాప్తీసం పొందారు, నీటి బాప్తీసం పొందారు. వాళ్ళు మొదట తీసుకున్న బాప్తీసాన్ని బాప్తీసంగా వాళ్ళు ఎంచలేదు.
ఇప్పుడు ఇది నిజమైన బాప్తిజం అని భావించి ఇదే తీసుకోవాలని భావించి అయితే ఇవ్వండి సార్, నో ప్రాబ్లం, మేము 12 మంది ఏకీభవిస్తున్నాం, గివ్ బ్యాప్టిజం టు అస్. తర్వాత జరిగిన విషయం, ఇవి జరిగిన తర్వాత పౌలు వారి మీద చేతులు ఉంచగా, అనగా వారి మీదకి వాళ్ళ నీళ్ళలో ముంచి బాప్తిజం ఇచ్చిన తర్వాత వారి మీద చేతులు ఉంచగా, అనగా వాళ్ళు విధేయులైన తర్వాత, వారు బాప్తిజం తీసుకున్న తర్వాత ఆత్మ అగ్ని దిగి వచ్చింది, ఆత్మానుభవం వారికి కలిగింది. కాబట్టి మన జీవితాల్లో కూడా ఈ 5 అనుభవాలు, స్వయం పరీక్ష చేసుకునే అనుభవం, సత్యాన్ని గ్రహించేటువంటి అనుభవం, సత్యమైన వ్యక్తిని విశ్వసించే అనుభవం, ఆ వ్యక్తికి విధేయత చూపించే అనుభవం వచ్చినప్పుడు ఆత్మ అగ్ని మన మీదకు దిగి వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇటు ఆత్మ అనుభవం కలిగిన వారంగా ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.